వెంటనే పేద విద్యార్థులతో చెలగాట మార్చాలి. పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ చౌక్ వద్ద ఈరోజు ప్లేట్లతో నిరసన తెలియజేయడం జరిగింది. దాదాపు 2.5 సంవత్సరాలుగా విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు దాదాపు 6,000 కోట్లకు పైగా ఈరోజు పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు రిలీజ్ చేసిన సందర్భాలు ఈ రోజు లేని పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కనిపిస్తుంది. దాదాపు 11 నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా విద్యారంగానికి కనీసం మంత్రిని కూడా పెట్టి కేటాయించిన పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో లేదు. కాబట్టి వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. గత 15 రోజుల కిందట ఈ రోజు డిగ్రీ పీజీ కళాశాలలు ఈ రోజు మూసివేసి ఈ రోజు విద్యార్థులను చదువుకు దూరం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ దానిపైన చర్చలు పెడతామని చెప్పేసి అని ఇంతవరకు కూడా విద్యారంగం పైన ఈ రోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ల పైన రియంబర్స్మెంట్ పైన మంత్రిత్వం కనీసం ఈరోజు చర్చలు పెట్టిన దాఖలాలు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఇప్పటికైనా ఈ రోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ రోజు విద్య పైన లేకుండా ఈ రోజు గుళ్ళకు గోపురాలకు ఈ రోజు తిరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు మరి విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో మంత్రులు అదే విధంగా సెక్రటరియట్లు ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.